హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఇవాళ మన రెసిపీ వచ్చేసి ములంకాడలతో అయితే ములంకాడ విత్ టమాటోతో కర్రీ చేసి చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఎలా చేయాలో లేట్ చేయకుండా మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మీలో ఎంతమందికి ములంకాడతో ఏ కాంబినేషన్లో అంటే ఇష్టం? ఎగ్ ములంకాడ, అలాగే మటన్ ములంకాడ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు వెజ్లో అయితే టమాటో ములంకాడ కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని, తర్వాత ఉల్లిపాయలు వీలైనంత చిన్న ముక్కలుగా రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. యాక్చువల్గా జీలకర్ర ముందే వేయాలి, బట్ మిస్ అయ్యాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేస్తే ఉల్లిపాయలు అనేవి త్వరగా మనకి మగ్గిపోతాయి. తర్వాత ఇలా ములంకాడల్ని ముక్కలుగా కట్ చేసుకొని పైన ఉన్న తొక్క తీసేసి వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా రాగానే టమాటాలను ఒక మూడు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మొత్తం ఆయిల్లో కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి పది నిమిషాలు ఉంచితే టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోతాయి మనకి. ఇప్పుడు టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇందులోకి చింతపండు రసం స్కిప్ చేయకూడదు, చాలా బాగుంటుంది చింతపండు రసం. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలగానే ఇందులోకి మనం గరం మసాలా పొడి వేసుకొని కలుపుకొని దించేసుకుంటే మనకి ములంకాడ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కమెంట్ చేయండి. Bye bye.